Palnadu జిల్లా నరసరావుపేట ప్రకృతిని పరిరక్షించడంలో అందరూ భాగస్వాములు అవ్వాలని పిలుపునిచ్చారు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ chadalavada aravind babu. ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని మూడో వార్డు పనస్తోట అక్షర నర్సింగ్ హోం నందు మొక్కల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద బాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కని నాటి ప్రకృతిని కాపాడండి అని పిలుపునిచ్చారు. ప్రతి మనిషికి చెట్లు వల్ల ఎంతో ఉపయోగం ఉంటుందని, మంచి ఆక్సిజన్ చెట్లు పెంచడం వలన వర్షాలు కూడా పడడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అలాగే మంచి గాలిని నీడని ఇవ్వాలంటే చెట్లు పెంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలపై దృష్టి సారించాలి. పర్యావరణాన్ని కాపాడడానికి చేయి చేయి కలిపి అందరూ చెట్లు పెంచండన్నారు.
పర్యావరణ పరిరక్షణ దినం. మరి మొక్కలు ప్రేమించే వ్యక్తులు ఎవరైనా కానీ, ప్రకృతిని రక్షించే వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళ మొక్కలు నాటాలి. ఒక మొక్కను నాటండి, ప్రకృతిని కాపాడండి. అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా తలా ఓ మొక్క నాటగలిగితే మరి రాబోయే కాలంలో ఈ ఓజోన్ యొక్క శాతం కూడా తగ్గుద్ది. అదేవిధంగా మరి వర్షాలు బాగా పడాలన్నా కానీ, టెంపరేచర్ బాగా తగ్గాలన్నా కానీ మొక్కలు బాగా పెంచాలి. ఇటువంటి కార్యక్రమంలో మరి వాళ్ళు ఇక్కడ చూస్తున్నారు. మరి డాక్టర్ రాంప్రసాద్ గారు వాళ్ళ సతీమణి మరి మొక్కలను ఏ విధంగా పెంచారో ఒకసారి చూడండి. మరి ఈ సంవత్సరం కూడా వర్షపాతం కూడా బాగా ఎక్కువగా ఉంది. అందరూ కూడా ఈ విధంగా మనం పర్యావరణం కాపాడుకోగలిగితే రేపు రాబోయే కాలంలో మరి ఉష్ణోగ్రత బాగా తగ్గిపోద్ది. అదేవిధంగా ప్రజలు కూడా ప్రశాంతమైన వాతావరణం బతకడానికి ప్రతి ఒక్కరు కూడా మొక్కను నాటండి. వృక్షో రక్షిత రక్షిత, ధర్మో రక్షిత రక్షిత.